మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే దేవుడి మాటలు తీసుకొని మీ యొద్దకు వచ్చి ఉన్నాడు కనుక మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, నిజంగా దేవుడు మనకి ఈ మాటలు ఈ దినం మేము మనం వినగలుగుతున్నామంటే మనలందరినీ కంటికి రెప్పలాగా కాపాడాడు. మరి ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపుకు దేవుని ఉన్నత పిలుపుకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను అన్నాడు. అంటే యేసుక్రీస్తును నమ్ముకున్న ఇతడి కంట యేసు ద్వారా తండ్రి అయిన దేవుడు పిలుపునకంట బహుమానం పొందాలనంట పరిగెత్తుతున్నాడంట దేవుని పిల్లరా. పరుగు పందెం అన్నాడు. పరుగు పందెం అనగా మనం చూడంగా చూడగలిగితే దేవుని పిల్లరా, లోకంలో పరిగెత్తే పరుగు పందెంలో మొదటి స్థానము, రెండో స్థానం ఉంటుంది దేవుని పిల్లరా, మూడో స్థానం ఉంటుంది. అంటే ఎవరైతే పరిగెత్తుతారో వారు విలువైనది జాగ్రత్తగా పొందుతారు. దేవుడు యేసుక్రీస్తును మనం నమ్ముకొని నమ్మి బాప్తిసం తీసుకొని సంఘంలోకి మనల్ని పిలిచాడు. పిలిచినప్పుడు మనము పరుగెత్తడం మొదలు పెడతాం ఆత్మీయ జీవితంలో. ఈ పరుగు ఎక్కడ ఆపకుండా యేసయ్య రెండో రాకడ వరకు కానీ మనం ఈ లోకం నుంచి తిరిగి పరలోకానికి చేరేంత వరకు కూడా ఈ పరుగు, ఈ విశ్వాస పరుగు అనేది ఎక్కడా కానీ మనం ఆగకుండా పరిగెత్తగలిగితే ఒక ఉన్నతమైన బహుమానము, ఒక ఉన్నతమైన కిరీటము పొందే అవకాశం ఉంటుంది దేవుని పిల్లరా. కనుక మరి క్రీస్తునందు తండ్రి అయిన దేవుడు మనల్ని పిలిచి సంఘంలోకి చేర్చాడు కదా, కనుక ఆ ఉన్నతమైన బహుమానం పొందాలని వారి పరిగెత్తుతున్న మనం ఈ పరుగు ఎక్కడ ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఆపకుండా ఆగకుండా ఆ ఉన్నతమైన బహుమానం ప్రతి ఒక్కళ్ళు పొందినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో క్రీస్తునందు మమ్మల్ని పిలిచి ఈ పరుగు పందెములో మేము చివరి వరకు నిలిచి గెలిచిన ఎడల ఇదిగో నా తండ్రి ఒక బహుమానం ఇవ్వాలని కోరుకుంటున్నాము నైనా. అట్టి బహుమానము నా తండ్రి క్రీస్తులోకి వచ్చి నీ పిలుపును అందుకొని పరిగెత్తుతున్న ప్రతి బిడ్డ పొందినట్లు సహాయం చేయమని అడుగుతూనైనా, ఇంకా క్రీస్తులోకి రాక నీ పిలుపును వినకుండా దూరంగా ఉన్న బిడ్డలందరినీ కనికరించి తండ్రి, వారు కూడా క్రీస్తునందు నీ పిలుపును విని వచ్చిన తండ్రి పరిగెత్తి ఆ బహుమానం పొందగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితేనైనా కుటుంబాల్లోనైనా తల్లిదండ్రులను కోల్పోయినైనా దిక్కులేని అతని అనాథ బిడ్డలుగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలు మీరు కనికరించినైనా వారి చదువుల్లోనూ ఆరోగ్యంలోనూ వారిని అతన్ని చూసుకునే విషయంలో అన్నిటిలో వాడి క్షేమాన్ని అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.